ఉత్తరప్రదేశ్లోని సంభాల్ జిల్లా అధికార యంత్రాంగం కీలక నిర్ణయం తీసుకుంది. వచ్చే నెల 10 వరకు జిల్లాలోకి బయటి వ్యక్తులు ప్రవేశించకుండా నిషేధం విధించింది. ఈ మేరకు జిల్లా మ్యాజిస్ట్రేట్ రాజేంద్ర ప్రకటన విడుదల చేశారు. శాంతి భద్రతలను పరిగణలోకి తీసుకుని ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించారు. జిల్లా అధికార యంత్రాంగం అనుమతి లేకుండా ప్రజాప్రతినిధులు సహా ఎవ్వరినీ అనుమతించబోమని తెలిపారు. ఇటీవల షాహీ జామా మసీదు ప్రాంగణంలో సర్వే నిర్వహించిన అనంతరం చెలరేగిన హింసపై వివరాలు సేకరించేందుకు సమాజ్వాదీ పార్టీ 15 మందితో కూడిన బృందాన్ని ఏర్పాటు చేయడంతో కలెక్టర్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. సంభాల్ను సందర్శించవద్దని తనకు హోంశాఖ కార్యదర్శి ఫోన్ చేసి విజ్ఞప్తి చేశారని ప్రతిపక్ష నేత ప్రసాద్ పాండే తెలిపారు. ప్రభుత్వ వైఫల్యాలు బయటపడతాయని తమ పర్యటనను అడ్డుకుంటోందని ఆరోపించారు. ఈ అంశంపై పార్టీలో చర్చించి తదుపరి కార్యాచరణను నిర్ణయిస్తామని చెప్పారు. హిందూ ఆలయాన్ని పడగొట్టి మసీదు నిర్మించారని హిందూ పక్షం జిల్లా కోర్టులో పిటిషన్ వేయగా అడ్వకేట్ కమిషనర్ సమక్షంలో సర్వే నిర్వహించాలంటూ ఈ నెల 19న జిల్లా సివిల్ జడ్జి ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల 24న సర్వే అనంతరం హింస చెలరేగి నలుగురు ప్రాణాలు కోల్పోయారు.